విద్యాశాఖలో ఎన్నో విప్లవాత్మక అభివృద్ధి కార్యక్రమాలు జరు జరుపుతూ విద్యాశాఖను విజయవంతంగా ముందుకు నడిపిస్తూ ఉన్నటువంటి రాష్ట్ర గౌరవ విద్యాశాఖ మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ గారి పుట్టినరోజు సం నలభై మూడవ పుట్టినరోజు సందర్భంగా, అదేవిధంగా రాష్ట్ర మైనారిటీ మరియు న్యాయశాఖ మంత్రి వర్యులు వర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారి ఆధ్వర్యంలో మరి వారి కుమారులు యువకులు మరి జిల్లా నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీ ఫిరోజ్ గారి చేతుల మీదుగా మన మన పాఠశాల బాల్య బాలికలకు మరి పుస్తకాలు, అదేవిధంగా స్టేషనరీ అందించడం అనేది చాలా సంతోషించదగ్గ విషయము. కాబట్టి దీని ఈ సందర్భంగా నేను మన మన మంత్రివర్యులు నారా లోకేష్ గారికి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మంత్రివర్యులు శ్రీ ఫారూక్ గారికి, అదేవిధంగా ఫిరోజ్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన డైనమిక్ యువనేత మంత్రివర్యులు మన రాష్ట్ర సారీ మన నేషనల్ పార్టీ జనరల్ సెక్రటరీ మన నారా లోకేష్ గారి ఫార్టీ థర్డ్ బర్త్డే అండి. దానికి మేమంతా చాలా సంతోషంగా ఉన్నాము. ఎందుకంటే ఒక తెలుగుదేశం పార్టీకి ఒక బ్యాక్ బోన్ లాగా, తండ్రిని తగ్గ తనయుడు లాగా. ఎందుకంటే మీరు చూస్తున్నారు, గత టూ ఇయర్స్ నుంచి ఎన్ని పెద్ద పెద్ద కంపెనీస్ మన ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొస్తున్నారు. ఇప్పుడు కూడా దావోస్ పోయి చాలా కంపెనీస్కి ఎంఓయు సైన్ చేశారు. అట్లాంటి విజనరీ ఉన్న నాయకులు మన నారా లోకేష్ గారు. ఈరోజు వాటి వారి ఫార్టీ థర్డ్ బర్త్డే మనం సెలబ్రేట్ చేసుకుంటున్నామంటే, వాళ్ళు ముందే చెప్పారు, మనకు కేక్లు గీక్లు కాకుండా పుస్తకాలు ఏం ఏమంటే ఆర్భావం లేకుండా సింపుల్గా చేయాలని అన్నారు. అట్లాంటి లీడర్షిప్. మొన్న కూడా ఒక లీడర్ది బర్త్డే జరిగింది, మన ఏమంటే వైఎస్ఆర్ పార్టీ లీడర్ది. వాళ్ళు ఎట్లా చేశారో చూశారు కదా, రప్ప రప్ప గప్ప గప్ప అని ఏదేదో మాట్లాడి, అసలు అంటే ఎడ్యుకేటెడ్కి అన్ఎడ్యుకేటెడ్కి డిఫరెన్స్ కనిపిస్తుంది. ఒక విజనరీ లీడర్ ఎట్లా ముందుకు తీసుకెళ్తారు రాష్ట్రం, ఒక అన్ఎడ్యుకేటెడ్ ఎట్లా అంటే అక్కడనే మీకు కనిపిస్తుంది. దానికోసం ప్రజలు కూడా అదే నమ్మి ఖచ్చితంగా మన ఆంధ్ర రాష్ట్రానికి ముందు ఈ లీడర్షిపే ముందుకెళ్తుంది. ఖచ్చితంగా మనం ఏది లక్ష్యం పెట్టుకున్నాం, విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అని, రా ఆంధ్ర రాష్ట్రానికి నంబర్ వన్ రాష్ట్రంగా భారతదేశంలో తీసుకువెళ్ళాలా. ఈ గతంలో మన హైటెక్ సిటీ అని ఎట్లా మన ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఒక ఎట్లా అంటే ప్రపంచంలో ఇది అని గుర్తించిన ఒక రాష్ట్రం ఉండేది. అట్లానే మన ఆంధ్రప్రదేశ్కి కూడా మళ్ళీ కూడా ఒక విజన్ అయిన నాయకుడు మళ్ళీ నారా లోకేష్ గారు వచ్చినారు. ఖచ్చితంగా వాళ్ళ ఏమంటే వాళ్ళ సారథ్యంలో మేమందరం ఇందా ముందుకెళ్ళి మా తెలుగుదేశం పార్టీని ఇంకా బలంగా చేసుకొని, ఈరోజు మనం ఇదంతా పుస్తకాలు మన ప్రిన్సిపల్ గారికి పిల్లలకి అంతా పంచడం జరుగుతుంది. అందరు మరి ఒక్కసారి పిల్లలందరూ చెప్పండి, హ్యాపీ బర్త్డే టు నారా లోకేష్ అని చెప్పండి. Many many happy returns of the day Nara Lokesh అని చెప్పండి. Thank you.